శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి ఉత్సవాల సందర్భంగా ఆర్యవైశ్యులు ఘనంగా జరుపుకున్నారు. వరంగల్ రైల్వే స్టేషన్లోని రోడ్లోని పోచమ్మ గుడి నుంచి వరంగల్ చౌరస్తా వరకు భక్తి శ్రద్ధలతో శోభయాత్ర నిర్వహించారు. నగరంలోని నూట రెండు గోత్రాలకు సంబంధించిన నూట రెండు మంది ఆర్యవైశ్యులు మహిళా భక్తులు అమ్మవారికి హారతులతో నీరాజనం పట్టారు. అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమంలో సీతారాం, దుబ్బా శ్రీనివాస్, పోటీ శ్రీనివాస్ మహిళలు పాల్గొన్నారు.
నీకు దండాలు పెట్టేము తల్లుల బ్రోవగ రావమ్మ.
మాత ఓ శరణు శరణు తల్లి చక్కని మాత వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత వాసవి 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 మాత వందనాలు తల్లి.
రావమ్మ వాసవి మాత దర్శనము సిరి సంపదలకు ఆహ్వానం కలియుగమందున నీ రూపం కల్మషనాశిని నీవమ్మ వాసవి మాత.
ఈరోజు చాలా పవిత్రమైన దినము. వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి జన్మదిన జయంతి కార్యక్రమం సందర్భంగా ప్రతి సంవత్సరము వరంగల్ పట్టణంలో అతి ఘనంగా, రాష్ట్రంలో ఎవరు చేయనటువంటి అతి ఘనంగా వందలాది వేలాది మంది కూడా ఈ ఈ కార్యక్రమానికి పాల్గొన్నము శోభయాత్ర కొరకు. నిజంగా కూడా ఇది ఆనందదాయకము. ఈ చేస్తున్నటువంటి మా మిత్రులు సోదరులు చాలా మంది కూడా దీనికి అంకితమైపోయి కంకణం కట్టుకున్నట్టు కట్టుకొని అమ్మవారి యొక్క శోభయాత్ర, అమ్మవారి దీవెనలకు కృపకు మనం అందరం కూడా పాత్రులం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరం కోరుకుంటున్నాం.
విశ్వమాత జగజ్జనని పార్వతీ అంశ అయినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా వరంగల్ మహానగరంలో అమ్మవారిని ఉదయం నుంచి కూడా అభిషేకాలు, కుంకుమార్చనలు, హోమాలు, పూజలు నిర్వహించుకుంటూ మధ్యాహ్నము అన్నప్రసాదం అది కూడా నిర్వహించుకొని ఈ సాయంకాల సమావేశం సాయంకాలంలో అమ్మవారి శోభాయాత్రను అత్యంత ఘన వైభవంగా విజయంగా శోభాయాత్రను గత పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ వరంగల్ మహానగరంలో ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదరి సోదరులందరూ కూడా ఈ విజయయాత్రలో శోభాయాత్రలో పాలు పంచుకుంటున్నారు. వారందరికీ కూడా వాసవి మాత అమ్మవారి శుభ ఆ ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. భవిష్యత్తులో కూడా అమ్మవారి ఈ శోభాయాత్రను ఇంకా అత్యంత వైభవంగా నిర్వహించుకోవాలని చెప్పేసి ఆర్యవైశ్యులందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం.
వైశ్య కులదైవమైన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా వరంగల్ నగరంలో అన్ని దేవాలయాల్లో కూడా ఈరోజు కుంకుమార్చనలు, అభిషేకాలు, వాటితో పాటు అన్నదాన కార్యక్రమాలు, వీటన్నిటిని కూడా పెద్ద ఎత్తున ఈరోజు వరంగల్ నగరంలో ఈరోజు వైశ్యులు ఉన్నారు అని చెప్పంటే ఈరోజు ఈరోజు వైశ్యులు అంటేనే ఈరోజు వైశ్యుల బ్లడ్లోనే ఈరోజు సేవా కార్యక్రమాలు, సేవ అనేది ఉన్నది. కనుక ఈరోజు వరంగల్ నగరంలో అనేక సేవా కార్యక్రమాలు చేసిన పరిస్థితి కూడా ఈరోజు వరంగల్ నగరంలో ఉంది.
సంజు, ఫోటోగ్రాఫర్ సంజు ఒకసారి డ్రోన్ తిప్పు.
దాంతోపాటు అన్ని ప్రాంతాల్లో అన్ని ప్రాంతాల్లో అన్ని కార్యక్రమాలు చేపట్టుకుని ఈ రోజు ఇక్కడికి నగరంలో ఉండబడే మొత్తం గ్రేటర్ ప్రజలు మొత్తం వాళ్ళతో పాటు జిల్లాలో ఉండబడే ప్రముఖులంతా కూడా ఈ రోజు ఇక్కడికి విచ్చేసి శోభయాత్రను విజయవంతం చేసే ప్రయత్నం కొనసాగుతూ ఉంది. ఈ రోజు ప్రధానంగా ఆర్యవైశ్యులు నూట రెండు గోత్రాలు కలవాలి కనుక నూట రెండు మంది కలర్ సారీస్ డ్రెస్ కోడ్ పెట్టుకుని ఈరోజు మహిళలు కూడా పెద్ద ఎత్తున మంగళయాత్ర పట్టుకొచ్చి అంగరంగ వైభవంగా ఈరోజు వాసవి మాతను ఈరోజు వరంగల్ నగరంలో మొత్తం విస్తృతంగా ప్రచారం చేసే పరిస్థితి ఉంది. ఏదేమైనా ఈ రోజు వైశ్యులు మొత్తం కలిపి ఈ శోభయాత్రను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అందరి సహాయ సహకార ఆర్థిక సహాయ సహకారాలతోటే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటున్నాం. భవిష్యత్తులో కూడా ఇట్లే అందరి సహాయ సహకారాలు అందించాలని చెప్పని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వాసవి మాత సాక్షిగా ఈరోజు వాసవి మాత జయంతి సందర్భంగా మహా ర్యాలీని తీయడం జరుగుతూ ఉన్నది. ఇది ప్రతి ఒక్క ఆర్య వైశ్యుడు నేను అని ఒక దసరా, ఉగాది, దీపావళి లాగా ప్రతి ఒక్కరు నేను అని మన పండుగ లెవెల్లో చేసుకుంటా ఉన్నారు. ఇది గత పదిహేను సంవత్సరాల పదిహేను సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున ఆర్య వైశ్యులు చేసుకుంటా ఉన్నారు. దీనికి నేను సైతం అని అందరూ ప్రతి ఒక్కరు వాళ్ళ సహాయ సహకారాలతో జరుగుతూ ఉన్నది. వరంగల్ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ కొండా సురేఖ, కొండా మురళీధర్రావు గారి వారి యొక్క వారు కూడా చెప్పడం జరుగుతుంది. అనివార్య కారణం వలన ఇలా రాలేకపోయింది. కావున పెద్ద ఎత్తున ప్రతి ఒక్క ఆర్య వైశ్యుల ఆరాధ్య దేవుని ఈ యొక్క మహారాణిలో పాల్గొన్నందుకు మేము అందరం కూడా పెద్ద ఎత్తున చాలా సంతోషంగా భావిస్తున్నాం. వాసవి మాతాకే, వాసవి మాతాకే.